హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది RKC numerology. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే మొబైల్ నెంబర్ కోసం తెలుసుకుంటున్నాం. అలాగే మొబైల్ నెంబర్లో టోటల్ ఎటువంటి నెంబర్స్ ఉండాలి, ఏ తేదీలో పుట్టేవాళ్ళు ఎటువంటి నెంబర్ తీసుకుంటే బాగుంటుంది, అలాగే జోడీలు ఎలా ఉండాలి ఏంటి అనేది న్యూమరాలజీ పరంగా చెప్పడం జరిగింది. అలాగే పుట్టే పిల్లలకి నేము ఎలా ఉండాలి ఏంటి అనేది, ఏ తేదీలో పుట్టిన పిల్లలకి ఎటువంటి నేమ్ ఉంటే బాగుంటుంది, నెంబర్లు ఎలా మ్యాచ్ అయితే బాగుంటుంది ఏంటి అనేది చెప్పడం కూడా జరిగాయి. అలాగే ఆ జోడీలు ఏ విధంగా చూడాలి అనేది ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ ఫాలో చేయండి. ఫాలో చేస్తే ఏంటంటే మీకు మీరుగా నెంబర్ అనేది తీసుకోవడం జరుగుతుంది, మొబైల్ నెంబర్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వీడియో ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అందుకనే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. మీ లైక్ అనేది ఇంకొంతమందికి సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఏంటంటే 9 అనే నెంబరు మన మొబైల్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ మొబైల్ నెంబర్లో మనకి 9 అనేది అంటే తక్కువ అంటే 1 2 ఇలా ఉంటే ఎలా ఉంటుంది, ఇలా 3 సార్లు ఇలా ఉంటే ఎలా ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే 9 ఏంటంటే ఇది ధైర్య సాహసాలకి సంబంధించిన నెంబర్ అని చెప్పొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ నెంబర్ అనమాట ఒకసారి 2 సార్లు ఇలా ఉంటే మంచిదే, ఇది మంచి పాజిటివ్ రిజల్ట్ గట్రా ఇవ్వడం గట్రా జరుగుతుంది అనమాట. ఈ అంటే ఈ దేనిలోకైనా ముందు అంచి వేయడము ఇటువంటి జరుగుతుంటాయి అనమాట. అంటే ఇది ఎక్కువ ధైర్య సాహసాలు గట్రా ఉండడం గట్రా జరుగుతుంటాయి కాబట్టి కుజుడు కాబట్టి మంచి ధైర్యానికి మారుపేరు ఇది. ఇది ఈ ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా ఈ 9 అనేది ఉండడం చాలా వరకు మంచిది. 9 ఉండడం అనేది చాలా అంటే ప్రతి ఒక్క మనిషికి ధైర్యం అనేది కావాలి కాబట్టి 9 అనేది కంపల్సరీగా ఉండాలి. అయితే ఇది ఒకసారి 2 సార్లు 3 సార్లు ఇలా ఉంటే పర్లేదు, మంచి ధైర్యాన్ని ఇవ్వడం గట్రా జరుగుతుంది. వీళ్ళు దేంట్లోకైనా అంటే వెళ్ళాలి చెయ్యాలి అనే ఇలాంటి ఆలోచన ఉన్నా సరే చేయగలరు అని ధైర్యంగా ముందుకెళ్ళడము, అడుగు వేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే వీళ్ళు ఎక్కువగా ఇటువంటి నెంబర్స్ ఉండేవాళ్ళు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లోన, ఆర్మీ డిపార్ట్మెంట్లోన, ఇటువంటి బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఇలాగా నేవీ, ఇటువంటి డిఫెన్స్, ఇటువంటి డిపార్ట్మెంట్స్లో అందరూ అంటే వాటిలో వారికి ఈ నెంబరు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఉంటే కూడా చాలా మంచిది అని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఆర్మీ ఇలా చేసే వాళ్ళకి ఏంటంటే వీళ్ళు బార్డర్లో ఉండడం గట్రా జరుగుతుంటాయి కాబట్టి కొద్దిగా అంటే ఇటువంటి నెంబర్స్ ఉండేటప్పుడు ఏంటంటే కొద్దిగా ధైర్య సాహసాలను ఇవ్వడం గట్రా జరుగుతుంటాయి కాబట్టి ఇది ఇలాగ ఉంటే బాగుంటుంది.
అదే ఇది ఎక్కువ 4 సార్లు 5 సార్లు ఇలాగ కొంతమంది మొబైల్లో ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. జరిగేటప్పుడు ఏంటంటే ఇది నెగిటివ్ రిజల్ట్గా మారిపోవడం అనేది జరుగుతుంది అనమాట. వీళ్ళకి ఎక్కువ కోపము ఇటువంటివి కూడా చాలా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఇవేంటంటే ఇది ఎక్కువ ఈ నెంబరు రిపీట్ అవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరితో గొడవలు పడడం, యాక్సిడెంట్లు అవ్వడం, ఇటువంటివన్నీ ఎక్కువ రిపీట్ అంటే నెగిటివ్ ఎక్కువ చూపించడం జరుగుతుంది అనమాట. అంటే ప్రతి చిన్న మాటకి కోపపడిపోవడం, కోపం అయిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే ఎవరు అంటే కనీసం ఎవరు ఏమన్నా సరే వాళ్ళకి కొట్టడము ఇటువంటి చేయడం గట్రా జరుగుతుంటాయి. అలా జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇంకా నెగిటివ్ ప్రాబ్లమ్సే క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరికి కొట్టినా సరే ఎవరు ఊరుకోరు కదా, ఎవరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము ఇలాంటివి ఇవ్వడాలు గట్రా జరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ రిజల్ట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇంకా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలాంటివన్నీ జరగడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి ఈ నెంబర్ అనమాట ఎక్కువగా రిపీట్ అవ్వకుండా 1, 2, 3 సార్లు ఇలా ఉండేటట్లు చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎక్కువ సార్లు నెంబరు ఇది రిపీట్ అవ్వకుండా ఉండడం కూడా చాలా వరకు మంచిది. ఎందుకంటే ప్రతి దానికి గొడవ పడడం, కొట్టుకోవడం, కొట్లాడడం ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే బైకుల మీద కానీ కారులో కానీ ఇటువంటి తిరిగేటప్పుడు స్పీడ్గా డ్రైవ్ చేయడము, యాక్సిడెంట్లు జరగడము, అంటే ఎక్కడికక్కడ దెబ్బలు తగలడము, ఇటువంటి బ్లడ్ రావడం ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎవరితో కొట్టుకుని అయినా సరే ఈ గట్టిగా కొట్టుకునేటప్పుడు ఏంటంటే బ్లడ్ రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇది కుజుడు ఏంటంటే బ్లడ్కి సంబంధించింది రెడ్ కాబట్టి బ్లడ్ని చూపించడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి ఇది ఎక్కువ రిపీట్ అవ్వకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు మొబైల్లో ఉండాలి ఈ 9 అనేది. అలాగనేసి ఎక్కువ ఉండడం అనేది కూడా అంత మంచిది కాదు. ఎవరైనా కొత్తగా మొబైల్ తీసుకునేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలన్నీ చూసి తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.